మత్స్యకారేతర ప్యాకేజీ, కంటైనర్ టెర్మినల్, జెన్కో కార్మికుల ఆందోళనకు ఇలా ముత్తుకూరు మండలంలో అనేక సమస్యలు ఉన్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని శ్రామిక భవన్లో సిపిఎం నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మూలం రమేష్ మాట్లాడుతూ దేశంలో ఉన్న సమస్యలతో పాటు గ్రామ స్థాయిలో ప్రజలకు ఉన్న సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తుందని చెప్పారు. అనంతరం సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గడ్డం అంకయ్య మాట్లాడుతూ కేంద్రం తీసుకుంటున్న కార్మిక వ్యతిరేక విధానాల రద్దు కోసం మే ఇరవైన దేశవ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు గోకుల శ్రీనివాసులు, సిపిఎం, సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు లేబర్ కోడ్లో పని గంటలు పెంచుకోవచ్చు అనేది వాళ్ళకి వదిలిపెట్టేసారు. ఇప్పుడు అంతిమంగా దానికి రెండు డబల్ పేమెంట్ ఇవ్వాలి, అంటే రెండు రెట్లు వేతనం అదనంగా ఇవ్వాలి. పని చేయించుకునే సందర్భం ఇంతకు ముందు ఉంటే మనం మేడే గురించి చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం, ఎనిమిది గంటలు
괜찮아.
అయితే తనకున్న భూమి మీద హక్కు కోల్పోవడం కానీ, వారంలో తొంభై గంటలు అంటే ఎన్ని గంటలు వస్తుంది? ఎనిమిది గంటలే పని చేయించుకోవాలి ఏ కార్మికుల చేత. ఒకవేళ ఎవరైనా
ముత్తుకూరు మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఓ పక్క జెన్కో పరిశ్రమలో కార్మికులు పోరాడుతూ ఉన్నారు. పీస్ రేటు కాకుండా వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలనేటువంటిది ఆందోళన కొనసాగుతుంది. దాన్ని యాజమాన్యం వెంటనే జోక్యం చేసుకొని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఓ పక్క కృష్ణాపట్నం పోర్టు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కంటైనర్ టెర్మినల్ నుంచి పోతుంది అనేటువంటిది సిఐటియు మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యాన్ని అనేక ఆందోళన కార్యక్రమాలు చేశారు. అయినా అప్పుడు ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండేటువంటి గోవర్ధన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు ఉండేటి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఏడే ఉంచుతాము అనేటువంటి మాటలు చెప్పడం జరిగింది. ఆచరణలో ఇది చెన్నైకి తరలిపోవటం, ఈ జిల్లాలో ఉండేటువంటి అనేక రైస్ కానీ గ్రానైట్ కానీ అట్లాగనే ఆక్వా కానీ ఇవన్నీ కూడా ఏంటంటే చాలా రేట్లు పడిపోవటం కానీ, దూర ప్రాంతాలకు ట్రాన్స్పోర్టు రావటం కానీ, అదేవిధంగా ఎక్స్పోర్టు ఆగిపోవటం వల్ల ట్రంప్ అధికారంలోకి వచ్చినాక ఆక్వా రంగం పెద్దగా దెబ్బతినిపోవటం కానీ, ఈరోజు రేట్లు లేకుండా పోవటం ఇవన్నీ కూడా జరిగాయి. ఇదే కాదు, ఈ మండలంలో మత్స్యకారుల ఇతర ప్యాకేజీ ఇంకా ఇవ్వాల్సినటువంటిది ఉంది. వాటిని వెంటనే ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇవే కాకుండా ఈ కాలుష్యం కోరల్లో అనేక గ్రామాలు ఉన్నాయి. అనేక చర్మ వ్యాధులు, ఇతర వ్యాధులు వచ్చి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి అవుతున్నారు. అందువల్ల వాళ్ళని ఇక్కడి నుంచి తరలించి వేరే ప్రాంతానికి పంపించాలనేటువంటిది. ఇలాంటి అనేక సమస్యలు ఈ మండలంలో ఉన్నాయి. ఇవే కాకుండా చాలామందికి రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు లాంటి ప్రభుత్వం నుంచేటువంటి ఈ ఈ ప్రభుత్వంలో మేము అధికారంలోకి వచ్చినాక పదిహేను వందలు మహిళకి నెలకిస్తామనేటువంటి మాట చెప్పారు. ఓ పక్క డిఎస్సి వెంటనే పూర్తి చేసి ఉద్యోగ అవకాశాలు టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని ఇంతవరకు చేయలేదు. అందువల్ల ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మహిళలకి బస్సులు ఉచితం అనేటువంటిది చెప్పింది, ఏమీ కూడా ఆచరణలో చూసినప్పుడు చేయలేదు. ఓ పక్క ఉపాధి హామీ పథకం చూస్తే ఈ మొత్తం రాష్ట్రంలో చూసుకున్నప్పుడు మొత్తం కేంద్ర ప్రభుత్వమే దీన్ని కోత విధించింది. గతంలో బకాయిలు ఉండే, ఇప్పుడు పని జాబ్ కార్డులు కూడా చాలామందికి లేవు. వాళ్ళకి కావాల్సిన ఈ ఎండాకాలం టైంలో మజ్జిగ అలాంటి సప్లై చేయాలి, అవి కూడా లేవు. అనేక మంది అనారోగ్యానికి గురి అవుతున్న ఉపాధి హామీలో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలి, ఈ ప్రభుత్వం కల్పించటం లేదు. దీనికి వ్యతిరేకంగా అనేక ఆందోళన జరిగి రాబో కాలంలో దీన్ని ఉధృతమైనటువంటి కాలంలో ఈ విద్యుత్ బిల్లుల కోసం పోరాడాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, ఇంటి పన్నులు, కుళాయి పన్నులు ఇలాంటివి కూడా ఇక్కడ పంచాయతీ పరిధిలో పెంచుతున్నారు. శానిటేషన్ సక్రంగా లేదు. అందువల్ల ఈ వీటికన్నిటికి కూడా రాబో కాలంలో ఈ మండలంలో అన్ని గ్రామాలు తిరిగి ప్రజలను సమీకరించి ఈ సమస్యల పరిష్కారం కోసం మార్క్సిస్ట్ పార్టీ కృషి చేస్తుంది ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో కృష్ణాపట్నం పోర్టు, ఏపీ జెన్కో, అదేవిధంగా సెంకార్పు, పామాయిల్ పరిశ్రమలు, ఇంకా అనేక రకాలైనటువంటి పరిశ్రమలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులందరూ కూడా వ్యవసాయ కార్మికులు, రైతులు, నిరుద్యోగులు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో బంద్ నిర్వహించి ఇరవయో తేదీ నాడు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెను, ముత్తుకూరు మండలంలో జరిగేటువంటి సమ్మెను కూడా జయప్రదం చేయాలని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ప్రచారాలు, ఆందోళనలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ముందుగానే నోటీసులు కూడా అన్ని పరిశ్రమల్లో యాజమాన్యాలకు అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపైన కార్మిక వర్గం మొత్తం కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే లేబర్ కోడ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరగబోయేటువంటి సమ్మెలో పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా పాల్గొని ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతాము.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.